Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో చాలా తక్కువ టైంలో స్నాక్స్ చేసుకోవచ్చండి. పిల్లలు చాలా చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ఇంట్లో బంగాళదుంపలు అండ్ అలానే బ్రెడ్ ఉంటే చాలండి, ఇంకేం అవసరం లేదు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా తక్కువ టైంలోనే టేస్టీగా చేసేసేయచ్చు. పిల్లలకి స్నాక్గా కూడా లంచ్ బాక్స్లోకి వేసి పంపించవచ్చు. ఇప్పుడు ఇంకా స్నాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా బంగాళదుంపల్ని ఇలా పొట్టు తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నట్లయితే కనుక మనకి తొందరగా ఉడికిపోతుంది. సో ఇలా కట్ చేసుకుని బాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని తీసుకుని ఇప్పుడు కట్ చేసుకుని తీసుకున్న బంగాళదుంపలన్నీ కూడా మునిగేంత వరకు వాటర్ వేసుకుని పావు టీ స్పూన్ సాల్ట్ని వేసి ఒకసారి బాగా కలిపేసుకుని వీటిని ఇలానే స్టవ్ మీద పెట్టుకుని ఈ బంగాళదుంపలు బాగా మెత్తగా ఉడికిపోయేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. మనం వీటిని మెత్తగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. సో వీటిని ముందుగానే బాగా మెత్తగా కూడా ఉడికిపోయేంత వరకు బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఈ వాటర్లో నుంచి బంగాళదుంపల్ని సపరేట్గా తీసేసుకోండి. వీటిని బాగా చల్లారేంత వరకు కూడా ఒక బౌల్లోకి వేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. బంగాళదుంప ముక్కలన్నీ చల్లారేలోపు మనం వీటిలోకి కోటింగ్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. అందుకు ముందుగా కొద్దిగా లోతుగా ఉన్న ప్లేట్ని తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల మైదా, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసుకుని అందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఇలా ఎక్కడ కూడా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. మనం బజ్జీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఇలా బాగా కలిపి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇందాక మనం బౌల్లోకి వేసుకున్న బంగాళదుంపల్ని అన్నిటినీ కూడా ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. వీటిని ఎక్కడ కూడా ఉండలు లేకుండా మెత్తగా ఇలా స్మూత్గా మ్యాష్ చేసుకుని తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసుకుని తీసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. వీటిని చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి వీలైనంత. నెక్స్ట్ ఇందులోని సన్నగా కట్ చేసుకుని తీసుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చికి ముక్కలుగా కట్ చేసుకునే బదులుగా పచ్చిమిర్చి పేస్ట్ని చేసుకుని కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో సన్నగా కట్ చేసిన కొత్తిమీర అండ్ అలానే పావు టీ స్పూన్ కారం వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే పావు టీ స్పూన్ ధనియా powder, one teaspoon garam masala వేసుకోండి. తర్వాత వీటిలోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. మనం ఫస్ట్ బంగాళదుంపల్ని ఉడికించుకునేటప్పుడు కూడా సాల్ట్ వేసుకుని ఉడికించుకున్నాం కాబట్టి ఇందులో కొద్దిగా బంగాళదుంపల్లో కొద్దిగా టేస్ట్ చూసుకుని ఎంత కావాలో అంత సాల్ట్ని చూసి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు కారాలన్నీ కూడా బంగాళదుంపలకి బాగా పట్టే విధంగా బాగా కలిపేసుకోండి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా చూసుకుని ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత వీటిని కాసేపు పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ ఒక ప్లేట్లోకి ఒక బ్రెడ్ని తీసుకుని వీటిని ఒక సైడ్ మాత్రమే రెండు టీ స్పూన్ల బంగాళదుంప మిక్స్ని వేసుకోండి. వేసుకుని వీటిని అలానే వదిలేయకుండా ఇలా కొద్దిగా లోపలికి ప్రెస్ చేసినట్లు బ్రెడ్ మీద ఇలా ప్రెస్ చేసినట్లు వేసుకోండి. ఇలా ఒక సైడ్ మాత్రమే అన్ని వైపులా వచ్చేలాగా వేసుకున్న తర్వాత వీటిని ఇలా హాఫ్గా కట్ చేసుకోండి. ఇలా హాఫ్ కట్ చేసిన తర్వాత ఇందులో ఇంకో హాఫ్ కట్ చేసేసుకోవాలి. అంటే ఒక బ్రెడ్ని నాలుగు పీసెస్ లాగా కట్ చేసుకుని తీసుకోండి. తర్వాత ఇందాక మనం మిక్స్ చేసుకుని తీసుకున్న కార్న్ఫ్లవర్ మైదా పిండిలోకి వీటిని డిప్ చేసుకుని పిండి నాలుగు వైపులా కూడా మొత్తం బ్రెడ్కి పట్టే విధంగా పట్టించుకోవాలండి. అప్పుడే మనకి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మనం వేసుకున్న ఆలు స్టఫింగ్ అన్నీ కూడా బయటికి రాకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు వీటిని బ్రెడ్ పౌడర్లోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్రెడ్ పౌడర్ అన్నీ కూడా నాలుగు వైపులా కూడా బాగా కవర్ అయ్యే విధంగా చల్లేసుకోండి. ఎక్కడ కూడా మైదా పిండి బయటికి రాకుండా ఇలా బ్రెడ్ పౌడర్ని చల్లేసుకోండి. ఇదే విధంగా మనం కట్ చేసుకుని తీసుకున్న మిగిలిన బ్రెడ్స్ అన్నిటిని కూడా కవర్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి పెట్టుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెడీ చేసుకుని తీసుకున్న బ్రెడ్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకున్న తర్వాత వీటిని రెండు వైపులా కూడా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు టర్న్ చేసుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని డీప్ ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోవటమే. అంతే అండి, మనకి స్నాక్ అయితే రెడీ అయిపోయింది. వీటిని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ అలానే మన ఛానల్లో ఉన్న స్నాక్ రెసిపీస్ని కొన్నిటిని డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వెళ్ళి ఒకసారి చూడండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అలానే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీ దాకా వస్తుంది. Thank you for watching.